ఏడాది కాలంగా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చెప్పడానికి ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై వీక్షించారు. ఈ సందర్భంగా కళాకారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై మూడు కోట్లు కేటాయించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కాలువల నిర్మాణం కోసం మూడు జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో భూసేకరణ జరుగుతోందని, దీనికి నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలన్నారు. సమగ్ర కులగణన సర్వే జరుగుతోందని, సర్వేలో ప్రజలందరూ సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఎవరికి ఎంతో వారికి అంత అనేలా తమ నాయకుడు రాహుల్ గాంధీ చెప్పిన విధంగా అందరికీ న్యాయం చేస్తామన్నారు. మొదటి సంవత్సరంలోనే ఎంతో అభివృద్ధి జరిగిందని, మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందన్నారు. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో ముందు ఉంచుతానని, సంవత్సరంలో హుస్నాబాద్ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి జరిగిందన్నారు.
రేసింగ్ తెలంగాణ వన్ ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒకసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం, ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం, ఎవరైతే వారికంతా అన్నట్టుగా అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతోటి జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఒకటే సంవత్సరం పూర్తయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు మీ అందరితోటి శభాష్ అనిపించే విధంగా ఆ ఎల్లవతల ఆశీర్వచనంతో హుస్నాబాద్ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇది మొదటి సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళు ఇక్కడికి వచ్చినారు.